అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న ఆశా వర్కర్లను అరెస్ట్ చేయడాన్ని సిఐటియు నాయకులు గుర్రం అశోక్, ఏఐటీయూసీ నాయకులు కడారి రాములు ఖండించారు. వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో అరెస్టైన ఆశా వర్కర్లకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ఆశా వర్కర్లకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని, అందరినీ పర్మనెంట్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు జేసీల దమ్మలత, ఉమా, జ్యోతి రేఖ, అర్బన్ రూరల్ మండలాల ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
చలో hyderabad పోతున్న సందర్భంగా వేములవాడ టౌను మరియు రూరల్ మండలాల ఆశా వర్కర్లందరినీ మరి ప్రభుత్వం అక్రమంగా అరెస్టులు చేసింది. మరి శాంతియుతంగా మా హక్కులపై, ఆశా వర్కర్ల హక్కులపై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి న్యాయమైన డిమాండ్ల మీద పోరాటం చేస్తుంటే మరి ఆ నిర్బంధ అక్రమంగా ఆశా వర్కర్లను అరెస్ట్ చేయడం ఇది తీవ్రంగా సిఐటి పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆశా వర్కర్లు ఏమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు. మరి అందరికి ఇచ్చినట్టే కనీస వేతనం అమలు చేయమని అంటున్నాం. కనీస వేతనము మరి ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కేవలం పారితోషికం పేరు మీదనే ఏదో డెలివరీ కేసులు అయితే అవిటికి చేసుడు, telanganga పొద్దుందాకా ఆ కేసులు వెంబడి ఓడు. మరి ప్రభుత్వం ఈరోజు ప్రతి ఆఫీసు పని ఏ డిపార్ట్మెంట్ అయినా ఆశా వర్కర్లకే అప్పచెప్తున్నారు. మరి ఇవన్నీ అప్పచెప్పుకుంటూ కనీసం వీళ్ళకు కనీస వేతనాలు కూడా అమలు చేయమంటే అమలు చేయడం లేదు. మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆశా వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేస్తాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేస్తాం, వీళ్ళందరినీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు చెప్పింది. మరి చెప్పిన మాట మీద
VEMULAWADA లో ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు సిఐటి ధర్నా కార్యక్రమం ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా వీళ్ళు hyderabad తరలి వెళ్తారని చెప్పేసి ముందస్తు అరెస్ట్ చేసి లోపల పెట్టడం జరిగింది ఆశా వర్కర్లను. ప్రధానంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ప్రజాపాలనతో ఇలా ప్రజల ఒక శ్రేయస్సు కోసం మేము పనిచేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇలా మేము అడుగుతా ఉన్నాం సీఎం రేవంత్ రెడ్డి గారిని. ప్రధానంగా ఇలా ఈ యొక్క ఆశా వర్కర్లకు మీరు ఇచ్చిన హామీల ప్రకారంగా మేము అధికారంలోకి వస్తే వాళ్ళ ఒక సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. స్వయంగా ఆ ధర్నాలలో పాల్గొన్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ధర్నాలు చేస్తే ఆ ధర్నాలలో పాల్గొని స్వయంగా చెప్పినటువంటి విషయాలు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇలా ప్రధానంగా గౌరవ సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం ఇలా ఫస్ట్ ఏఎన్ఎంలతో పాటు వీళ్ళు పనిచేస్తున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తే కరోనా టైంలో పానాలకు సైతం లెక్క చేయకుండా పల్లెల పొన్న వీధి వీధి తిరుగుకుంటూ గర్భిణీ స్త్రీలకు ఉన్నత స్థాయిలో సేవలు అందిస్తే వీళ్ళ సేవల మీద అవార్డులు పొందుతున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వీళ్ళ శ్రమను ఎందుకు గుర్తిస్తలేరని చెప్పేసి మేము ఏఐటీసీ పరంగా అడుగుతా ఉన్నాం. వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించి ఈ అక్రమ అరెస్టులు ఆపని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి సిద్ధమవుతామని కూడా మేము ఏఐటీసీ పరంగా ఇలా తెలియజేస్తా ఉన్నాం.
దృష్టి సాధించడం లేదు. గత టిఆర్ టిఆర్ఎస్ ప్రభు టిఆర్ టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరికి వచ్చి మేము ఉన్నాము, మేము డబ్బులు ఫిక్స్డ్ వేతనం చేస్తాము, మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు అని మాకు ముందుకొచ్చి సానుభూతి తెలిపారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ప్రజ మా ఆశా వర్కర్లకు కూడా పొద్దునక రాత్రనక పోతే వారికి కూడా వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఫిక్స్డ్ ఫిక్స్డ్ వేతనం చేసి ఆశా వర్కర్లకు కూడా ఏ ఏ ఇబ్బంది కలగకుండా చేయాలి. వాళ్ళని కూడా ప్రభుత్వం గుర్తించింది, అయినప్పటికీ వాళ్ళను కూడా ఇప్పుడు హింసిస్తున్నారు బాగా. ప్రభుత్వము దయచేసి ఆశా వర్కర్ల పైన ఏ నేర ఘోరాలు చేయకుండా ఒక తల్లిగా ఒక బిడ్డగా ఆలోచించుకొని అందరూ.